దేవుని స్తోత్రం. ప్రభునామానికి మహిమ కలుగును గాక. Sarvatrika kadabura పరిచర్యలను ఆస్వాదిస్తూ బాహ్యంగాను ఆధ్యాత్మికంగాను ఎంతగానో ఆశీర్వదించబడుతున్న ప్రతి సహోదరి సహోదరుడుకు, దైవ సేవకులకు ప్రభు పేరిట శుభాలు, మీకు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ విధంగా మీ ఎదుటికి రావడానికి దేవుడు తన మహత్తరమైన కృపను మీ యెడల నా యెడల విస్తరింపజేసి ఉన్నాడని నేను నమ్ముతూ ఉన్నాను. చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథాన్ని మనం గమనించినట్లయితే అనేక రకాలైన ప్రార్థనలు ఉన్నాయి. దేవుడు అంగీకరించేటటువంటి ప్రార్థన, దేవుడు మన ప్రార్థన అంగీకరించాలంటే 5 రకాలైన కార్యాలను మనం చేయాలి. మొట్టమొదటిది ఏంటంటే, మనం చేసేటటువంటి ప్రార్థన సందర్భానుసారంగా ప్రార్థన చేయాలి. అక్కడ ఉన్నటువంటి సందర్భం ఒకటైతే మరో ప్రార్థన చేయకూడదు. సందర్భానుసారంగా మనం ప్రార్థన చేసేవాళ్ళుగా ఉండాలి. రెండోది మనం గమనిస్తే వాక్యానుసారంగా ప్రార్థించాలి. ప్రభు నేర్పినటువంటి ప్రార్థనలు ఉన్నాయి, అపోస్తులు చేసినటువంటి ప్రార్థనలు ఉన్నాయి. అయితే వాక్యానుసారమైన ప్రార్థన చేయాలి. మూడోది మనం గమనిస్తే, నీ ప్రార్థనలో దైవికమైన జ్ఞానం కలిగి ఉండాలి. ప్రార్థించేటప్పుడు దైవికమైన జ్ఞానంతో ఎవరైతే ప్రార్థిస్తారో ఆ ప్రార్థన దేవుడు అంగీకరించేటటువంటి ప్రార్థనగా ఉంటుంది. నాలుగోది గమనిస్తే ప్రియులారా, పరిశుద్ధాత్మతో నింపబడిన ప్రార్థన చేయాలి. ఆత్మతో నింపబడి మనం ప్రార్థించాలి. దేవుని స్తోత్రాలు. ఆ ప్రార్థన చాలా యుక్తంగా, యోగ్యంగా ఉంటుంది. పరిశుద్ధాత్మ ద్వారా చేసేటటువంటి ప్రార్థన. చివరిగా ఐదోది ఏంటంటే విశ్వాసంతో ప్రార్థన చేయాలి. విశ్వాసంతో. ఈ 5 రకాలుగా మనం ప్రార్థించినప్పుడు తప్పకుండా నీ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. త్వరగా నీ ప్రార్థనకి జవాబు వస్తుంది. దేవుని స్తోత్రాలు. అలా కాకుండా ఎలాగలాగా మనం ప్రార్థన చేసామంటే చేసాము అన్నట్టుగా ఉంటే ఆ ప్రార్థనకు ప్రతిఫలం లేదు, ఆ ప్రార్థనకు జవాబు లేదు.
కనుక అటువంటి ప్రార్థన చేయకుండా ఈరోజు జవాబు వచ్చేటటువంటి ప్రార్థన, దేవుడు అంగీకరించేటటువంటి ప్రార్థన, సేవకులు కానీ విశ్వాసులు కానీ కాపాడబడతారు, జీవితాన్ని కట్టుకుంటారు, ప్రభు రాకడలో ఎత్తబడేవారుగా ఉంటారు. కాబట్టి ప్రియులారా, దేవుడు అంగీకరించేటటువంటి ప్రార్థన ఈరోజు నీవు నేను మనం అందరం కూడా కలిగి ఉండాలని ఈ కొద్ది మాటలు ప్రభు ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాను. దేవుడి మాటలు మన ఇరుకుల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.